అభివృద్ధి పేరిట మత్స్యకారులు జీవనోపాధిని కొల్లగొట్టేందుకు రసాయన కర్మాగారాలను ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయని జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు ఆరోపించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండల కొర్లయ్యపేట గ్రామంలో రసాయన కర్మాగారాలను వ్యతిరేకిస్తూ మత్స్యకార నాయకులు మోసా అప్పలరాజు ఆధ్వర్యంలో మత్స్యకారులు సమావేశమయ్యారు. మత్స్యకార గ్రామాలు అభివృద్ధి చేస్తామని ఆశ చూపించి రసాయన కర్మాగారాలతో మత్స్యకారుల బ్రతుకులకు అన్యాయం చూపిస్తున్నారని మోసా అప్పలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా మహిళా అధ్యక్షురాలుగా శైలజ, తొండంగి మండలం అధ్యక్షులుగా కూడా బంగారు బాబు, రాష్ట్ర కమిటీ మెంబర్గా చొక్కా వరహాలు, జిల్లా కమిటీ సభ్యులుగా గరికిన రాజులను నియమిస్తున్నట్లు జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పిరాది చక్రవర్తి, మేసా శ్రీను, సింగిరి గోవిందు, చొక్కా చందు, శివాజీ, వి ధనరాజు, మేసా ఆనందరావు తదితర నేతలు పాల్గొన్నారు. ఈ మేరకు మోసా అప్పలరాజు మీడియాతో మాట్లాడారు.
మత్స్యకారుల ఐక్యత. Bulk drug, bulk drug, bulk drug, bulk ప్రభుత్వం, మత్స్యకారులకు ప్రభుత్వం, మత్స్యకారులకు ప్రభుత్వం, మత్స్యకారులకు ప్రభుత్వం. అక్రమ పైపు లైన్లు, అక్రమంగా వేసిన పైపు లైన్లు, కంపెనీ వారు అక్రమంగా వేసిన పైపు లైన్లు, కంపెనీ వారు అక్రమంగా వేసిన పైపు లైన్లు. నా పేరు మోసా అప్పలరాజు, జాతీయ మత్స్యకార సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిని. అయితే ముఖ్యంగా ఈరోజు పెట్టే మీటింగ్కి కారణం ఏంటంటే, రౌండ్ టేబుల్ మీటింగ్కి హాజరైన వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ, మేమందరం కూడా నిన్న రాజీపేటలో జరిగినటువంటి మహిళలపై పోలీసుల దౌర్జన్యాన్ని కోసం మేమందరం మా జాతీయ మత్స్యకార సంఘం తరపుని నిరసన తెలియపరుస్తున్నాము. ఎందుకంటే అక్కడ బల్క్ డ్రగ్ వద్దు అంటున్నామే తప్ప వేరే కంపెనీలు వద్దని మాత్రం మేము అంటలేదు. ప్రభుత్వాలకి మేము వ్యతిరేకం కాదు, కంపెనీలకు వ్యతిరేకం కాదు. ఈరోజు ఎట్రో కానీ డెక్కన్ కానీ అలాగే వాళ్ళు వదిలినటువంటి వ్యర్థాల వల్ల మత్స్యకారులు ఎంత నష్టపోతున్నారో మేము బరాయిస్తున్నాము. ఎంతో మంది మత్స్యకారులు క్యాన్సర్ బారిన పడుతున్నారు. అలాగే టీబీ, కిడ్నీ, ఇలా రకరకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి మేము డ్రగ్స్ కంపెనీకి వ్యతిరేకమైన మత్స్యకార మహిళలు ముందుకు వస్తే వాళ్ళని చాలా అసభ్యకరంగా పోలీసులు ప్రవర్తించారు. కాబట్టి దాన్ని మేము నిరసనిస్తూ, అలాగే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో కూడా కడుతున్నటువంటి దివీస్ కానీ అరవింద్ కంపెనీలకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరు కూడా తప్పుడుగా మీ అన్ని కంపెనీల మీద మేము ఆర్టీఐలు వేసాము, తప్పుడుగా ఎలాంటి పర్మిషన్లు లేకుండా మీరు కంపెనీలు కడుతున్నారు, ఎలాంటి పర్మిషన్ లేకుండా పైప్ లైన్ సముద్రంలోకి వేస్తున్నారు, ఎలాంటి పర్మిషన్ లేకుండా మీరు ఎన్నో కార్యకలాపాలు చేస్తున్నారు. అంతేకాకుండా మీ గవర్నమెంట్ జీవో ప్రకారంగా మత్స్యకారులకి ఎంతో మందికి ఉపాధి కల్పించాలి, మీరు కల్పించట్లేదు. లోకల్ పీపుల్స్కి నూటికి డెబ్బై మందికి ఉపాధి కల్పిస్తున్నామని చెప్పిన ఈ బూటక మాటలో ఈ రోజు నూటికి ఒక్క ఒక్కరికైనా మీరు న్యాయం చేస్తున్నారా అని మీ కంపెనీ వారిని మేము అడుగుతున్నాము. అయితే నిమ్మకి నీరెత్తినట్టు ఈ ప్రభుత్వాలు కూడా మత్స్యకారులు ఎంతమంది ఉన్నా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మత్స్యకారులకు ఎలా అన్యాయం జరగట్లేదు అనేసి మేము ఈ జాతీయ మత్స్యకార సంఘం తరపుని ఖండిస్తున్నాం. అంతేకాదు, మత్స్యకారులకు చదువుకున్న అరాకొర ఉన్న వాళ్ళకు కూడా తక్కువ చదువులు ఉన్నాయనో లేకపోతే ఇంకో రకంగానో ఈ రోజు కూడా ఎవరికైనా మీరు ఎలాంటి జాబులైనా ఇచ్చారా, ఎలాంటి జాబు మేళాలో అయినా మమ్మల్ని ప్రకటించారా మత్స్యకారులు అనేసి మేము ఖండిస్తున్నాం. ఏమీ లేదు, మీరు ఒకటే విధానం, పెద్దలకి పెత్తందారులకి రాజకీయంగా మీరు ముందుకెళ్తున్నారు. ఇదే రూపంలో వెళ్తే మేము లీగల్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, లీగల్గా వెళ్తాము. మా నాయకుల దృష్టికి కూడా ఈ కార్య మీరు చేసినటువంటి కార్యకలాపాలని మేము ముందుకు తీసుకెళ్తాం. అలా కూడా మీరు న్యాయం చేయకపోతే మాత్రం మేము జాతీయ మత్స్యకార సంఘం తరపుని మేము వ్యతిరేకించక తప్పదు అనేసి మీ కంపెనీ వాళ్ళకి, దివీస్ వారికి, వీళ్ళందరికీ కూడా మేము చెప్తున్నాం. ఇది కూడా మీరు ఎప్పుడో చేస్తారంటే కాదు, ఫిబ్రవరి ఒకటో తారీఖు కల్లా మీరు మా సమాచారాన్ని మా మత్స్యకారులందరికీ ఏమిస్తున్నారు, ఎలాంటి స్కీమ్స్ ప్రకటిస్తున్నారు, ఎలాంటి ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు, ఈ గ్రామ అభివృద్ధిని ఎలా చేస్తున్నారు అని మీరు ప్రకటించకపోతే ఒకటో తారీఖు కల్లా మీ కంపెనీల మీద మా జాతీయ మత్స్యకార సంఘం తరపుని ఒక నిర్ణయానికి వస్తామనేసి తెలియపరుస్తున్నాం. ఈరోజు మేము జాతీయ మత్స్యకార సంఘం తరపుని కాకినాడ జిల్లా నుంచి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మా శైలజ పార్వతి గారిని మేము ప్రకటించడం జరుగుతుంది. అలాగే మండల అధ్యక్షులుగా మా కోడ బంగారు రాజు గారిని ప్రకటించడం జరుగుతుంది. అలాగే జిల్లా కమిటీ మెంబర్గా గరికిడ రాజును ప్రకటిస్తున్నాము. అలాగే స్టేట్ కమిటీ మెంబర్గా చొక్కా వరహాలరావు గారిని కూడా మేము ఆ జిల్లా తరఫున మేము ప్రకటిస్తున్నాము. కాబట్టి వీళ్ళు మత్స్యకారులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేయాలి, ప్రజలకి మత్స్యకారులకి న్యాయం చేసేటట్టు.
ఇది బులెటిన్.